దీనులను యెహోవా లక్ష్యపెట్టును. ఈరోజు నువ్వు దీనత్వముగా ఉన్నప్పుడు నువ్వు హెచ్చింపబడతావు. ప్రభువు చెప్తున్నారు కదా, తనను తాను తగ్గించుకొనివాడు హెచ్చింపబడును. మరి దేవుని వాక్యం చెప్తా ఉంటుంది కదా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. కాబట్టి దేవుని వాక్యం చెప్పినట్లుగా దేవుని బిడ్డలమైన మనమందరము ఎలా ఉండాలంటే తగ్గింపు స్వభావము కలిగి ఉండాలి. మనం తగ్గించుకునే వారముగా ఉండాలి. హంబుల్గా ఉన్నప్పుడు మనం దీవించబడతాం. దేవుని సహాయం మనకు కలుగుతుంది. దేవుడు మనల్ని లక్ష్య పెడతారు. కాబట్టి ఈరోజు మనం దేవుని బిడ్డలుగా ఉంటాం. మరి తగ్గించుకోవాలంటే చాలా కష్టం అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు దేవుడు మనతో చాలా స్పష్టముగా మాట్లాడుతున్నారు. దేవుని వాక్యం చెప్తా ఉంటుంది కదా, తగ్గించుకున్న వారి జీవితాల్లో దేవుడు ఉన్నతమైన స్థితిలోనికి వారిని తీసుకొని వెళతారు. ఎందుకంటే ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే యోసేపుని మనం తీసుకున్నట్లయితే యోసేపు దేవుని చేత ఆశీర్వదించబడిన వాడుగా ఉంటాడు. ఐగుప్తు దేశానికే ఒక పరిపాలించే రాజు అంతటగా దేవుడు అతన్ని హెచ్చించాడు. దానికి కారణం ఏంటంటే మరి యోసేపు తనను తాను తగ్గించుకున్నాడు. అనేకమైన ఇబ్బందులు ఎదురైన సందర్భాల్లో కూడా ఎప్పుడు కంప్లైంట్ చేయలా, దేవునికే మొర్రపెట్టుకున్నాడు, దేవుని సన్నిధిలోనే ప్రార్థించాడు, మనుషుల్ని నిందించలేదు. ఈరోజు మనమైతే ఏదన్నా కొంచెం తక్కువైతే చాలు మనం వాళ్ళని వీళ్ళని అందరిని నిందిస్తూ ఉంటాం. కానీ యోసేపు అలా చేయలా, ఎప్పుడు కూడా ఎవరిని నిందించలా. నా స్థితి ఎలా అయిపోయిందేంటి, నా జీవితం ఎలా అయిపోయిందేంటి, నా బ్రతుకు ఎలా అయిపోయిందేంటి, నేను మంచిగానే జీవిస్తున్నాను కదా, నీతిమంతుడిగా ఉంటున్నాను కదా, యథార్థంగా ఉంటున్నాను కదా, అయినా కూడా ఇంత దీనస్థితికి నేను ఎందుకు వెళ్ళిపోతున్నాను అని యోసేపు ఎప్పుడు ఏమనలా. చివరికి చేయని తప్పుకి జైల్లో పెట్టినా కూడా యోసేపు ఎవరిని నిందించలేదు. దేవునితో మాట్లాడటం ప్రారంభించాడు. దేవునికి తన విషయాలు చెప్పుకున్నాడు. తనను తాను తగ్గించుకున్నాడు దేవుని సన్నిధిలో. ఈరోజు సహోదరుడా సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. మనం ఎలా ఉన్నాం? మన పరిస్థితులు మారినప్పుడు మన హృదయం గర్విస్తూ ఉందా?
మనం హెచ్చించుకుంటా ఉంటున్నామా? గమనించాలి ఒకసారి. దేవుని వాక్యములో మనల్ని మనం పరిశీలన చేసుకున్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది మనం ఎలా ఉంటున్నామో. ఎందుకంటే మనం అద్దంలో చూసుకుంటాం కదా రోజు మనం ఎలా ఉన్నామో, అలాగే మన ఆత్మీయ స్థితి మనకి తెలియాలి అంటే బైబిల్ అనే అద్దంలో మనం ప్రతిరోజు మనల్ని మనం చూసుకున్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది మనం ఎటువంటి స్థితిలో ఉన్నామనేది. ఎందుకంటే మన స్థితి మనకి అర్థం కాదు, దేవుడు బోధించితేనే తప్ప. కాబట్టి ఈరోజు సహోదరుడా సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. తగ్గించుకునే స్వభావం కలిగి జీవించు. దీనత్వం అనే వస్త్రాన్ని ధరించుకో. ఆత్మలో దీనత్వం కలిగి ఉంటే పరలోక రాజ్యంని నీ సొంతమవుతా ఉంటుంది. ఈ విషయాలు నేను చెప్పలేదు, బైబిల్ సేస్, దేవుని వాక్యం చెప్తా ఉంది. దేవుడు చెప్తా ఉన్నారు, ఎవరైతే తగ్గించుకుంటారో వారిని దేవుడు లక్ష్య పెడతారు. దేవుని వాక్యం చెప్తా ఉంటది కదా, నా జనులు తన్ను తాను తగ్గించుకొని ప్రార్థన చేసి తమ చెడు మార్గములను విడిచిన ఎడలా నేను ఆలస్యం చేయక తప్పకుండా నేను వారి ప్రార్థనను అంగీకరించి వారిని దీవిస్తాను, వారి దేశమును స్వస్థపరచుదును అని దేవుడు చెప్తున్నారు. తగ్గింపులో ఎన్ని ఉన్నాయో తెలుసా? మనం ఊరకే మనల్ని మనం హెచ్చించుకుంటే మనం కిందకి పడిపోతాం. కానీ తగ్గించుకున్నప్పుడు అనేకమైన ఆశీర్వాదాలు ఉంటాయి. తగ్గింపులో ఆశీర్వాదం అనేది దాగి ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి సహోదరుడా సహోదరి, దేవుని బిడ్డలమైన మనం మనల్ని మనం తగ్గించుకొని దేవుని చేత ఆశీర్వదించబడదాం. పరలోక రాజ్యం అనే గమ్యస్థానాన్ని మనం చేరుదాం. దేవునికి స్తోత్రం. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.